హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రైతు సోదరులకైతే రైతు బంధు గురించి అయితే తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు అయితే రాష్ట్రంలో 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. కాగా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో 3 నుంచి 4 ఎకరాల వరకు, 4 నుంచి 5 ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది? అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే రైతు బంధు గురించి అయితే కీలక ఆదేశాలు అయితే జారీ అయితే చేశారు. సో ఇవాళ రైతు బంధు వచ్చేసి ఎంతమంది రైతులకైతే జమ అయితే కానుంది, ఇంకా రైతు బంధు గురించి అయితే మీకైతే ఈ వీడియోలో వచ్చేసి నేనైతే పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మన వీడియో చూసినట్టయితే మీకైతే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు ఎప్పుడు వస్తుందా అని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు మనం. సో తాజాగా రైతు బంధు నిధులు అయితే విడుదలైతే అయ్యాయి. సో ఇప్పటి వరకు రైతు బంధు గురించి ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. సో నిన్న రేవంత్ రెడ్డి గారు అయితే సో కొడంగల్లో అయితే అప్డేట్ అయితే ఇచ్చారు రైతు బంధు రుణమాఫీ గురించి. సో రైతు బంధు రుణమాఫీ వచ్చేసి మొత్తం ఎవరైతే రైతులు ఉన్నారో ఈ యాసంగి సీజన్ అంటే 15 ఎకరాల లోపు రైతులందరికీ సో మార్చి 15 కల్లా అయితే రైతు బంధు అందరికీ జమ చేస్తామైతే సో పూర్తి ఆదేశాలు అయితే జారీ అయితే చేశారు. సో చూసుకోవచ్చు మనం ఇక్కడ ఇప్పటి వరకు అయితే రాష్ట్రంలో 5 ఎకరాల లోపున రైతులు అయితే 60 లక్షల మంది రైతులు పైచిలుకు రైతులు అయితే ఉన్నారు. సో వాళ్ళలో ఇప్పటికే 50 లక్షల మంది రైతులకు అయితే అందుతున్నాయి. సో నిన్న మొన్న వచ్చేసి చిన్న చిన్నగా కొంతమంది కుంటల వరకు రైతులు అయితే రైతు బంధు అయితే జమ చేస్తూ ఉన్నారు. సో ఇవాళ వచ్చేసి రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే స్టార్ట్ అయితే అవబోతున్నాయి. సో ఇవాళ వచ్చేసి సో 2 లక్షల మంది రైతులకైతే రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే జరిగాయి. మీకైతే సాయంత్రం లోపల రైతు బంధు నిధులు అయితే విడుదలైతే కానున్నాయి. ఇంకా ఎవరికైతే రైతు బంధు నిధులు అయితే జమ కావట్లేదో సో మీకు వచ్చేసి మీరైతే ఒకసారి అయితే మీ బ్యాంక్ ఖాతా రన్నింగ్ ఉందో లేదో చెక్ చేసుకోండి. ఎందుకంటే బ్యాంక్ ఖాతాలో రన్నింగ్ లేకపోవడం వల్లే సో రైతు బంధు అయితే మీకైతే లేట్గా పడుతుంది. సో మీరైతే ఫస్ట్ అయితే మీ బ్యాంక్ ఖాతా రన్నింగ్లో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా మీ బ్యాంక్ ఖాతాకి మీ ఆధార్ నెంబర్ లింక్ అయిందో లింక్ కాలేదో కూడా చెక్ చేసుకోండి. సో దానివల్ల మీకు కూడా తెలుస్తుంది రైతు బంధు ఎందుకు పడతలేదు అని. ఫస్ట్ అయితే మీరైతే మీ బ్యాంక్ ఖాతా అనేది లింక్ చేసుకొని ఉంచుకోండి. సో చూసుకోవచ్చు. సో ఎవరైతే రైతులు ఉన్నారో సో ఇవాళ వచ్చేసి సో 3 నుంచి 4 ఎకరాలు, 4 నుంచి 5 ఎకరాలు కానీ సో మీకైతే రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే స్టార్ట్ అయితే అవ్వబోతుంది. సో ఇవాళ సాయంత్రం లోపు అయితే మీకైతే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో మీరు వచ్చేసి మీ బ్యాంక్ ఖాతా అయితే తరచుగా చెక్ చేసుకోండి. సో చూసుకోవచ్చు, సాయంత్రం లోపు అయితే మీకు సో రైతు బంధు అయితే జమ అయితే అవుతుంది. సో ఇందులో ఎటువంటి వేరేదైతే లేదు, మీకైతే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో ఇంకా చూసుకోవచ్చు రైతులకి సో మార్చి 15 డెడ్ లైన్ ఇచ్చారు కాబట్టి సో ఇంకా రెండు వారాలు మాత్రం అంటే ఇది ఒక ఈ నెలలో ఇంకో 7 రోజులు, ఇంకో 6 రోజులు, సో ఆ నెలలో 15 రోజులు, మొత్తం 25 రోజులు ఉన్నాయి. సో దీంట్లో భాగంగా మొత్తం 15 ఎకరాలకు అందాలి కాబట్టి ఈ వారంలో వచ్చేసి 5 ఎకరాల లోపు ఎవ్వరూ రైతులు లేకుండా అందరికీ కంప్లీట్ చేసి సో నెక్స్ట్ వారం నుంచి 6 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే స్టార్ట్ అయితే చేయబోతున్నారు. సో చూసుకోవచ్చు ఇంకా. సో రైతులకైతే మీరైతే ఎటువంటి కంగారు చెందకండి. మీరు రైతు బంధు అయితే కేవలం ఇన్ని రోజులు ఆగారు, ఇంకొక 20 రోజులు వెయిట్ చేస్తే ఎవరైతే 10 నుంచి 15 ఎకరాల రైతులు ఉన్నారో మీకైతే రైతు బంధు అయితే జమ అయితే కావడం జరుగుతుంది. సో వచ్చే సీజన్లో వచ్చేసి సో 10 ఎకరాల వరకు రైతు బంధు పడుతుందంటే సో మీకైతే కొంచెం కష్టమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సో రేవంత్ రెడ్డి గారు అయితే మొన్న రిమోట్ సెన్సింగ్ అంటే ఉపగ్రహ సర్వే ద్వారా వచ్చిన అంటే వచ్చిన డేటా బట్టే సో రైతు బంధు వేస్తామా వేయరా అని తెలుస్తున్నాయి. సో దాన్ని బట్టే మీకైతే రైతు బంధు వస్తుందో రాలేదో తెలుస్తుంది. ఎందుకంటే సో గుట్టలు భూములు ఎక్కువ ఉన్నాయనుకోండి, మీకైతే రైతు బంధు అయితే జమ అవుతుంది. సో అవి తక్కువ ఉన్నాయనుకోండి, సో దాని ప్రకారంగా రేషియో ప్రకారంగా మీకైతే రైతు బంధు ఎన్ని ఎకరాలకు ముందుకు సాగుతుందని తెలుస్తుంది. సో దాంతో అధికారులు కూడా పేర్కొన్నారు. సో దాన్ని బట్టే చెప్తామని, సో దాని నిష్పత్తి బట్టే మీకైతే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో చూసుకోవచ్చు ఇంకా. సో మీ రైతులు ఎవరైతే మన వీడియోని చూస్తున్నారో సో మీకైతే ఎటువంటి కంగారు లేదు. సో రైతు బంధు గురించి కానీ ఎటువంటి సో మీకు ఎటువంటి అప్డేట్ అయినా మన ఛానల్ అయితే ఎమ్మటే అందిస్తాం. సో మీరైతే ఈ వీడియో లైక్ చేసి అంతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా రైతులకు మీకు రైతు బంధు జమ అయిందో జమ కాలేదని అయితే మన వీడియో కింద అయితే ఒకసారి అయితే కామెంట్ చేయండి. సో తద్వారా మన వీడియో చూసే రైతులకు కూడా తెలుస్తుంది, సో రైతు బంధు జమ అయితే జమ కాలేదు ఇప్పటి వరకు అని. సో మీరైతే ఒకసారి ఇవాళ రైతు బంధు జమ అయిందా జమ కాలేదని వచ్చేసి కామెంట్లో తెలియజేయండి. సో మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత బాగుందో కామెంట్ చేయండి. So thank you for watching. జై హింద్.